ప్రచారాలు ఒకటి కాదు, ఇట్లా కాదు.
అవును.
nara lokesh ఆధ్వర్యంలో ఐటీడీపీ వచ్చిన తర్వాత ఈ ఫేక్ ప్రచారాలు ఏదైతే రోజుకు 10 ఫేక్ ప్రచారాలను వదులుతారు. మళ్ళీ దాన్ని నమ్మట్లేదని జనాలు అనక ఇంకో ఫేక్ ప్రచారాలు.
ఎస్.
nara lokesh వల్ల నారా ఫేకేష్ అయ్యాడు. ఇప్పుడు లోకేష్ పేరు తీసేసి ఫేకేష్ అని పెట్టుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే ఆ ఫేకేష్ ఇప్పుడు లోకేష్ ఆధ్వర్యంలో ఫేక్ ప్రచారాలు జరుగుతున్నాయి కాబట్టి లోకేష్ అలా ఫేకేష్ అయ్యాడు ఇప్పుడు. వాళ్ళకి రెండు
ఒక కారు కూతలు కూసే ఒక కారు కూతల వ్యక్తి ఉన్నాడు. ఎప్పుడు అబద్ధాలు తప్ప నిజాలు చెప్పని వ్యక్తి. అతను కావాలనే హైప్ కోసం ఏది పడితే అది ఫ్రస్ట్రేషన్ లో మాట్లాడుతున్నాడు. కారు కూతల వెంకటరెడ్డి. ఆ కారు కూతల వెంకటరెడ్డి ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చూద్దాం. ఇతను స్థాయికి మించి మాట్లాడుతున్నాడు.
వీళ్ళ ఫేక్ ప్రచారాలు ఒకటి కాదు, ఇట్లా కాదు. nara lokesh ఆధ్వర్యంలో ఐటీడీపీ వచ్చిన తర్వాత ఈ ఫేక్ ప్రచారాలు ఏదైతే రోజుకు 10 ఫేక్ ప్రచారాలు వదులుతారు.
ఈ కారు కూతల వెంకటరెడ్డి మాట్లాడుతూ ఏమంటా ఉన్నాడు, nara lokesh గారిని ఉద్దేశించి నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నా. వెంకటరెడ్డి ఒకటి గుర్తుపెట్టుకో, ఫేక్ అనే పదం ఉందంటే దానికి పేటెంట్ రైట్ మీ పార్టీకి చెందింది. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఫేక్ రాజకీయాలు మొదలుపెట్టింది తొలి వ్యక్తి ఎవరో తెలుసా? జగన్మోహన్ రెడ్డి. నాడు తండ్రి చచ్చిపోయిన తర్వాత ఓదార్పు యాత్రలు అక్కడి నుంచి మొదలు పెడితే ఆ ఓదార్పు యాత్ర ఫేక్. ఎక్కడెక్కడో ఎవరెవరో చనిపోతే వాళ్ళందరూ రాజశేఖర్ రెడ్డి కోసమే చనిపోయారని చెప్పి ఫేక్ చేసింది తొలిసారి ఈ దేశ రాజకీయాల్లో ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? ఆ తర్వాత మీరు ఆనాడు ప్రతిపక్షంలో ఉండేటప్పుడు 2014 నుంచి 19 వరకు పింక్ డైమండ్ చంద్రబాబు నాయుడు గారు ఎత్తుకొని వెళ్ళిపోయారు అని చెప్పి ఫేక్ చేశారు, గుర్తులేదా? తర్వాత ఎక్కడయ్యా పింక్ డైమండ్ చూపి అంటే కనీసం చూపిలేకపోయారు మీరు. మళ్ళీ మీరు కమ్మ డిఎస్పీలో 30 మందికి 40 మందికి ఇచ్చేశారన్నారు. తర్వాత అడిగితే అసెంబ్లీలో అదంతా ఉత్తుత్తు అని చెప్పారు. ఈ విధంగా ఒకటి కాదు రెండు కాదు ఇన్ని ఫేక్ ప్రచారాలు. నాడు పట్టిసీమ ఒట్టిసీమ అని ఫేక్ చేసింది మీరు కదా? కియా వల్ల ఉద్యోగాలు రావని ఫేక్ చేసింది మీరు కదా? అమరావతి మునిగిపోతుంది అని ఫేక్ చేసేది మీరు కదా? ఈ విధంగా ఒకటా రెండా వందల ఫేకులు చేసి ఈ రాష్ట్రం మొత్తం ఫేక్ జగన్ అంటే ఫేక్ జగన్ అనే విధంగా అనిపించుకునేది మీరు. ఈ రోజు మీ పైన తలపై నుంచి కింద వరకు అరికాల వరకు బురద అంటుకుపోయింది. ఇంకా ఆ బురదని ఎట్లయినా కానీ లోకేష్ గారి పైన చల్లడం కోసం నువ్వు పడే తాపత్రయం చూస్తుంటే ఇదేదో ఐటీడీపీ అని చెప్పి ఈ విధంగా మాట్లాడుతున్నావు. ఐటీడీపీ అనేది స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సేవ చేసేది, అంతేగాని మీలాగా పేటీఎం బ్యాచ్ల్ని ఐప్యాక్ బ్యాచ్ల్ని పెట్టుకొని ఫేక్ రాజకీయాలు చేయాల.